క్యాంటీన్ వాళ్ళు సెలవిచ్చారు. మధ్యాహ్నం మరి ఎప్పటి నుంచి మొదలు పెడతారో చెప్పలేదు, మూడు గంటల వరకే ఉంటుందని చెప్పారు. పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు భోజనం ఉంటుందట. ఆ తర్వాత పొరపాటును కూడా మేము పెట్టలేమంటున్నారు వాళ్ళు, తనకి ఇసుకిచ్చినట్టున్నారు వాళ్ళని. అలాగే డైలీ మందిరంలో ఆహారం రాత్రి తొమ్మిదిన్నర వరకే పెడతారు. శనివారం అయితే పది వరకు క్యాంటీన్ ఉంటుంది. దయచేసి ఈ మాట చెప్పండి అన్న, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వస్తున్నారు, అత్తగారింటికి వచ్చినట్టు వస్తున్నారు, ఇప్పుడు ఏ టయాన్ని వస్తే ఆ టయాన్ని పెట్టాల్సి వస్తుంది, కష్టమైపోయిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. మర్యాదగా ఇది నేనే ప్రకటన చేస్తున్నాను. సన్నిధిలో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా పిలుపు వచ్చినప్పుడు భోజనం చేయండి అన్నప్పుడు వచ్చి ఆ టోకెన్ తీసుకొని వెళ్ళి తినాలి మర్యాదగా. కొంతమంది టోకెన్ తీసుకోరు, మాకు టోకెన్ ఏంది అంటారు. టోకెన్ ఇవ్వకపోతే పెట్టరు అక్కడ, అది రూల్. ఎందుకంటే టోకెన్ను బట్టి ఆహారం వండుతారు. ఇంతమంది అని ఒక అంచనా కోసం టోకెన్ సిస్టమ్ ఏర్పాటు చేసింది, దాన్ని బట్టి వండడానికి. లేకపోతే ఖరాబ్ అయిపోయింది కదా. యేసు ప్రభు మిగిలిన మొక్కలు ఏం చేశాడు? మిగిలిన మొక్కలు ఏం చేశాడు? గంపలకెత్తిచ్చాడు. దేవుని ఆహారం పాడు కాకూడదు, దానికి మనం ఉత్తరవాదులం కాబట్టి టైం టు టైం ఫుడ్ పెడతారు, దాని ప్రకారం తీసుకోవాల్సిందే. కానీ నేను ఏ జామున వచ్చినా ఆ జామున మీరు రెడీగా ఉండాలంటే ఇది మీ అత్తగారి ఇల్లు కాదు. అత్తగారు ఏంటంటే అల్లుడిగా వాడు ఇక దిక్కుమాలినోడైనా ఎట్టంటోడైనా ఇక చేసేది ఏముంది? మధ్యరాత్రి వచ్చినా సరే అల్లుడు గారు రండి కూర్చోండి భోజనం పెడతానని కూర్చోబెట్టి పెడతారు. ఇది అత్తగారి ఇల్లు కాదుగా, దేవుని మందిరం. కాబట్టి మర్యాదగా పన్నెండున్నర నుంచి మూడు లోపు పద్ధతికి వచ్చి తిని వెళ్ళాలి. ఓవర్ యాక్షన్ చేస్తే ఫుడ్ కట్టు, మొహమాటమే లేదు అందులో. తర్వాత నైట్ తొమ్మిదిన్నర లోపు తినేసేయాలి. ప్రార్థనా టవర్లు నడిపేవాళ్ళు ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా క్లోజ్ అయిపోవాలి. తొమ్మిదిన్నర పదిన్నర దాకా ప్రార్థన టవర్లు చేయొద్దు. పెందలాడి మొదలు పెట్టుకోవాలి, ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా క్లోజ్ అయిపోవాలి. ఓకే రైట్, ఇది అయిపోయింది, పట్టుకోయా. సన్నిధిలో రెండు రోజులు ప్రార్థనలో గడపాలని వచ్చేవాళ్ళు ప్రార్థన తక్కువ, వాగటం ఎక్కువైంది. స్తోత్రం. ఏ దొరికిన వాళ్ళతో వచ్చిందేమో ప్రార్థనకి, వాగేదేమో జనాలతో కూర్చొని. కాబట్టి తప్పు. ప్రార్థన కోసం వచ్చిన వాళ్ళు దేవునితోనే గడపండి కానీ మనుషులతో గడపొద్దు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇతరులతో మాట్లాడటం, వాళ్ళ నంబర్లు తీసుకోవటం, వాళ్ళతో కాంటాక్ట్స్ ఏర్పాటు చేసుకోవటం, దిక్కుమాలిన పనులు చేస్తున్నారు. ఇట్లాంటి పనులు చేయకూడదు. అలాగే కొత్త వాళ్ళుగా ఉన్న వాళ్ళకి నీ నంబరు కూడా ఇవ్వకూడదు, తెలివి తక్కువతాను. అర్థమైందా? కాస్త మంచిగా మాట్లాడగానే ఫోన్ నంబర్ ఇవ్వటం, ఆడాళ్ళు ఆడాళ్ళైనా సరే కాస్త మంచిగా ఉండగానే డబ్బులు ఇవ్వటం, కాస్త మంచిగానే ఉండగానే ఇళ్ళకి తీసుకెళ్ళటం, ఇట్లాంటి పొరపాట్లు చేయొద్దు. క్రొత్తగా వచ్చిన వారిని పరిశీలించాలి మొదట, తర్వాత మనం ఏదన్నా ఆలోచించాలి. కానీ పరిచయం అవగానే కొంచెం తీయగా మాట్లాడగానే బుక్ అయిపోయి ఆర్థిక లావాదేవీలు ఏర్పరచుకొని మళ్ళీ నా దగ్గరికి వచ్చే పరిస్థితి ఉంది, వస్తున్నారు.
మందిరంలోనే కనపడింది అన్న, అందుకని నేను మాట్లాడాను, ఆ మందిరంలోనే కనపడితేను డబ్బులు ఇచ్చాను అంటే నేను చెప్తాను, నేను నాకు దొరకట్లా, నాకు దొరికితే చెబుతాను, ఇక్కడ ఓగేరు వాగుందమ్మా, ఇటు పక్క అయితే లోతు ఉంటుంది, అటు పక్క అయితే పారుతుంటే ఇటు పక్క దూకిపోయి అని చెబుతాను నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఖచ్చితంగా మొహమాట లేకుండా చెబుతాను, ఎవడు ఏమన్నాడు నిన్నని. కాబట్టి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి కనుక వచ్చిన వాళ్ళు ఎవరైనా దేవుని సన్నిధిలో ఒకటి రెండు రోజులు గడపాలి ప్రార్థనలు అంటే ప్రార్థనలోనే ఉండండి, వాక్యం చదువుకోండి. అంతేగాని వాళ్ళతో వీళ్ళతో పోసుకోలు కబుర్లు, పనికిమాలిన మాటలు, సోది మీటింగులు, ఫోన్ నెంబర్లు తీసుకోవటాలు అన్నవి చేయొద్దు. అలా ఎవరన్నా చేశారంటే మొహమాటం లేదు, డైరెక్ట్గా గద్దించడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరు ఏ ప్రాబ్లంతో వస్తారో తెలియదు, ఎవరు ఏ సమస్యతో వస్తారో తెలియదు. కాబట్టి జాగ్రత్త. అలాగే కొంతమంది ఆడవాళ్ళు ఆడవాళ్ళతో మేము పని కల్పిస్తాం మీకు, మీకు జాబ్ లేదా జాబ్ ఇప్పిస్తాం, పని లేదా పని ఇప్పిస్తామని, మరి హైదరాబాద్లో పనులు ఉన్నాయి, బొంబాయిలో పనులు ఉన్నాయని ఆడపిల్లలతో మాట్లాడుతున్నారని తెలిసింది. హైదరాబాద్లో పనులు, బొంబాయిలో పనులు అంటే అర్థం కాలేదా మీకు? కాబట్టి యవనస్తురాండ్రైన ఆడపిల్లలు దేవుని మందిరం అని చెప్పి నువ్వు ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో ఒకటి రెండు రోజులు గడుపుతున్నప్పుడు, లేదా ఆదివారం కానీ శుక్రవారం కానీ ఆరాధనకు వచ్చినప్పుడు పెద్ద ఆవిడలే పెద్ద ఆయనలే అని చెప్పని ఎవరితోనో మాటలు కలిపి వాళ్ళకి నంబర్లు ఇచ్చి వాళ్ళు ఏదో పని చూపిస్తామంటున్నారని వాళ్ళు చెప్పిన అడ్రస్లకు పోతే ఏం జరిగిందో తెలుసా? ఇంక నేను చెప్పేది ఏముంది, మీకు బ్రెయిన్ బాగానే పనిచేస్తున్నాను అనుకుంటున్నాను నేను. ఎక్కడ అమ్ముతారో కూడా తెలియదు. అర్థమైందా అది? కాబట్టి జాగ్రత్త. యవనస్తురాండ్రైన ఆడపిల్లలు, కష్టాల్లో ఉన్న ఆడపిల్లలు ముఖ్యంగా చెప్తున్నాను, ఎవరు ఏ మాట చెబితే ఆ మాట గుడ్డిగా నమ్మి తల్లిలాగుందిలే, పెద్ద వయసు ఆవిడలే, పెద్ద వయసు ఆయనలే అని చెప్పని ఎవరిని నమ్మొద్దు. సమస్యలు తెచ్చుకొని మళ్ళీ నా దగ్గరికి రావద్దు. అన్నీ బాహాటంగా చెప్తున్నాను. అలాగే నాతో దిగిన ఫోటోలు చూపించి, నాతో ఉన్న వీడియోలు ఏమన్నా చూపించి, లేకపోతే ఇప్పుడు ఏఐ ద్వారా నేను మాట్లాడినట్టుగా కొన్ని మాటలు కల్పించి మిమ్మల్ని డబ్బులు అడిగేటువంటి పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. లేదా మిమ్మల్ని దేనికన్నా బుక్ చేసే అవకాశం ఉంది. దయచేసి ఎవ్వరూ కూడా అలాంటి వాటిని నమ్మొద్దు. అలాగే నా ఫోటో చూపించినా, వీడియో చూపించినా, ఇదిగో శాలేమన్న నాకు చాలా క్లోజ్ అని చెప్పినా విను, సంతోషం అను. అంతేగాని అన్నకు చాలా క్లోజ్ అంటే అన్నతో దిగిన ఫోటోలు కూడా ఉన్నాయని వెంటనే మునగ చెట్టు ఎక్కి అన్న నుంచి పడవాకు, నడుములు ఇరుగుతాయి. ఎందుకంటే ఎవరెవరో వస్తారు. ఆదివారం రోజు, శుక్రవారం రోజు విడిగా నేను దొరికే రోజు వచ్చి అన్న ఒక సెల్ఫీ అన్న అంటారు, ఫోటో అన్న అంటారు.
ఏముందిలే కదా, ఏముంది, పాపం బిడ్డలు ఆశపడుతున్నారు ఏదో గుర్తుగా అని నిలబడతా నిలబడతా నిలబడకపోతే కనీసం ఆయన ఏదో ఫోటో తీసుకుంటామన్నా కూడా బిగుసుకొని పోతున్నాడని అంటారేమో మళ్ళీ, అదొక తలకాయ నొప్పిగా. అందుకని ఏదో నిలబడతా. ఆ నిలబడ్డ దాన్ని చూపించి ఇదిగో అన్న నాకు పరిచయం, అన్న నాకు క్లోజు అని మాటలు చెప్పి మీ దగ్గర డబ్బులు వసూలు చేసే విధంగా కానీ, లేకపోతే మీకు ఏదన్నా ఇప్పిస్తాం చేయిస్తామని చెప్పిన విషయాలు కానీ నమ్మి మీరు డబ్బులు పెద్ద మొత్తాల్లో ఇచ్చి మందిరాలకి రావద్దు, మందిరానికి రావద్దు. ముందే చెప్తున్నాను, నేను ఎవరిని కూడా డబ్బుల కొరకు పంపే ప్రసక్తి లేదు. నా తరపున ఎవ్వడూ పైసలకి రాడు. ఎందుకంటే ఆ సిస్టమ్ ఫస్ట్ నుంచి నాకు లేదు. ఏదన్నా ఉంటే మోకాళ్ళలోని ప్రార్థన చేయటం లేదా సంఘానికి తెలియజేయటం తప్పించి పర్సనల్గా గృహాలకు పంపటం కానీ, లేకపోతే వ్యక్తులు నాకు పరిచయం ఉన్నారని చెప్పి ఎవరినో ఏదో చేయడానికి నేను ప్రోత్సహించడం కానీ నెవర్ జరగదది. కాబట్టి నమ్మి <clears throat> మీరు డబ్బులు ఇచ్చి అన్న నీ పేరు చెప్పారన్న, నీ ఫోటో చూపించారన్న, లక్ష ఇచ్చానన్న, రెండు లక్షలు ఇచ్చానన్న అంటే అప్పుడు నీళ్ళు లేని బావి చూసి దూకని చెబుతాను నేను. అర్థమైందా? అంతే, నేను చెప్పే సలహాలు అంతే, రెండే రెండు. ఎవడు ఇవ్వమన్నాడు నిన్ను? నన్ను అడిగావా? నాకేమైనా ఫోన్ చేశావా? నా పేరు చెప్పగానే ఇస్తావా? కాబట్టి తప్పు. మొహమాటం లేకుండా సభాముఖంగా చెప్తున్నాను, డబ్బులు పోగొట్టుకొని వచ్చింది కాక నా దగ్గరకు వచ్చావంటే తిడతా. రెండు డోసులు పడతాయి నీకు, డబ్బులు పోతే తిట్లు దొరుకుతాయి. ఇంతసేటు వాక్యం చెబుతుంటే దేబ్రే ముఖం వేసుకొని యాడింటున్నావు అని చెప్పి తిట్టాల్సి వచ్చింది. కాబట్టి దయచేసి జాగ్రత్త. స్తోత్రం. తర్వాత ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోండి. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా సన్నిధిలో ఒకటి రెండు బాగా నేను ఫాస్టింగ్లో ఉన్నానన్నా ప్రేయర్లో ఉన్నానంటే ఒక త్రీ డేస్ మినహాయించి అదనంగా ఉంచేదానికి అవకాశం లేదు. ఎందుకంటే రకరకాల కారణాలతో వస్తున్నారు, వాళ్ళని ఎత్తుకుంటూ పోలీసు వాళ్ళు వస్తున్నారు, పెద్ద తిరణాలు అవుతుంది. అసలు సమస్య అంతా ఆదివారం శుక్రవారం కూటాలప్పుడు ఉన్నట్ల ఏడు రోజుల్లో ఉంటుంది. కాబట్టి ఈ హింస తట్టుకోలేము. కాబట్టి దయచేసి గమనించండి, ఏదన్నా వచ్చి ఉంటే ఒకటి రెండు మూడు ఫాస్టింగ్ ప్రేయర్ ఉంటే ఆ ప్రేయర్లో ఉన్నప్పుడు ప్రేయర్లోనే ఉండాలి. మీరు మళ్ళీ టైం వేస్ట్ చేసే పనులు చేయొద్దు. దృష్టిలో పెట్టుకొని ఈ హెచ్చరికలు కొంచెం మనసులో పెట్టుకోండి.